పేదలకు రైతులకు ఎన్నో విధాలుగా ఉపయోగపడినటువంటి నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకనగా రైతు భరోసా ఏమి, హాస్పిటల్స్ అనేవి మొత్తం మనం మనమేమో ప్రభుత్వం దగ్గరికి మనం వెళ్ళలేదు, ప్రభుత్వమే మన దగ్గరికి వచ్చే విధంగా చేసినటువంటి నాయకుడు ఎవరనగా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎందుకనగా ఎంతో మందికి ఉద్యోగాలు ఇచ్చాడు, ఉపాధి హామీ పథకాలు ఇచ్చాడు. ఉపాధి హామీ పథకాల వల్ల ఎంతో మంది సోమరిపోతులు అయినాడు అన్నటువంటి నాయకుడు ఎవరంటే చంద్ర చంద్రబాబు నాయుడు. అదే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎన్ని పథకాలు ఇస్తున్నాడు అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి నాయకుడు ఎర్రి నా కొడుకా, లేదంటే తీసుకున్న ప్రజలు ఎర్రల్లా? ముఖ్యంగా తెలియదేమనగా ఒక నాయకుడిని ఎదుర్కొనే ఎదుర్కొనేదానికి ముగ్గురు కలిసి పోటీ చేశారు. ఒకటి ఒంటరిగా పోటీ చేసేటువంటి నాయకుడు ఒంటరిగా పోటీ చేసి గెలవలేని వాళ్ళు ముగ్గురు మూడు పార్టీలతో గమ్మకయ్యారు. ముఖ్యంగా ఇప్పుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎంతో మందికి ఇది స్కాలర్షిప్లు ఇచ్చాడు, ఎంతో మంది ఎక్కడికో పోవాలనుకున్నాడు. నాడు నేడు కార్యక్రమాలుగా మనం ఏదైనా కానీ ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఏదైనా సర్టిఫికేట్లు కావాలంటే మనం ప్రభుత్వ గవర్నమెంట్ వాటి పంచాయతీ ఆఫీసులతో తిరగాల్సింది వచ్చింది, ఎంఆర్ఓ ఆఫీసులతో తిరగాల్సింది. ఇప్పుడు ఇప్పుడు మన దగ్గరికే వాళ్ళందరూ వచ్చి మీకేమైనా కావాలన్నా అని ఇచ్చేట్టుగా ఉండేటువంటి నాయకుడు ఏంటంటే మన ప్రభుత్వం రాజశేఖర రెడ్డి అండ్ జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఇంత జరిగింది.